హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం చేపల పులుసు అనేది ఎక్కువ ప్రాసెస్ లేకుండా అలాగే ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్తో రావాలంటే ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఎప్పుడు చేసినా ఒకేలా వస్తుంది. చూస్తేనే తినేయాలన్నంత టెంప్టింగ్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా అంతే టెంప్టింగ్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చేపల పులుసు చూసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. నేనైతే ఈ రెసిపీ కోసం గులివింద చేపను తీసుకున్నానండి. మీరు ఏ చేపతో చేసుకున్నా పర్వాలేదు. ఏ చేప తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే పులుసు అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే గులివిందలతో చేపల పులుసు చేసుకుంటున్నాను కాబట్టి ఈ చేప అయితే చాలా చిన్నది ఉంటుంది. నేనైతే పీసెస్లా కట్ చేయించలేదు, మీరు పీసెస్లా కట్ చేయించుకొని వేసుకున్నా పర్వాలేదు. ఇవి వెయిట్లో హాఫ్ కేజీ ఉంటుంది. ఇవి మంచిగా ఇంటికి తెచ్చుకుని ఒక టూ టైమ్స్ క్లీన్ చేసుకుని కల్లుప్పు ఉంటుంది కదా అది, అలాగే పసుపు, అలాగే కొంచెం నిమ్మకాయని పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. అలా చేయడం వల్ల చేపల్లో నీచు స్మెల్ పోయి చేపలు అనేవి మంచిగా ఉంటాయి. తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుని చేపలన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వలన మసాలా అనేది లోపలికి వెళ్ళి చేప కూడా టేస్టీగా ఉంటుంది. చేపలకి ఘాట్లు పెట్టేటప్పుడు మరీ పెద్దగా పెట్టేసుకోకండి, ఎందుకంటే బాయిల్ అయిన తర్వాత చేప అనేది ఇరిగిపోతుంది. ఇలా మొత్తం చేపలకి ఘాట్లు పెట్టిన తర్వాత దానిలోనే కారం వేసుకోండి. కారం అనేది చేపల పులుసుకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే పసుపు, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఫిష్ మసాలాను కూడా వేసుకుని మంచిగా ఆ మసాలా అంతా ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోండి. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. చేపలకి ఇలా ముందుగానే మనం మసాలా పట్టించడం వల్ల చేపల పులుసే కాకుండా చేప కూడా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. కడాయి చూసి అస్సలు భయపడొద్దు. నేను ఆల్రెడీ ముందు చేపలను ఫ్రై చేసిన ఆయిల్ని ఉంచుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ పడితే కొంచెం ఆయిల్ని వేసుకున్నాను. అలాగే కొంచెం ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. చేపల పులుసు చేసేటప్పుడు ఆయిల్ కొంచెం కారం, పులుపు ఎక్కువగా ఉంటేనే చేపల పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీ చేపలకి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. టూ ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక ఆనియన్ పేస్ట్లా చేసుకుని వేసుకున్నాను. మీరు మొత్తం కట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, లేదంటే పేస్ట్లా చేసుకుని వేసుకున్నా పర్వాలేదు. పేస్ట్లా చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. మీకు వీలైతే పేస్ట్లా చేసుకుని వేసుకోండి, లేదంటే అన్నీ కట్ చేసుకుని వేసుకోండి. ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ముందు ఫిష్ ఫ్రై చేసుకున్నాను కదా, అది అలా పైకి తేలింది, చూసి భయపడకండి. తర్వాత టమాటో ప్యూరీని వేసుకోండి. టమాటో వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
మీరు ఎప్పుడైనా ఫిష్ ఫ్రై చేసిన కళాయిలోనే చేపల పులుసు ఎప్పుడైనా చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు చేస్తే కనుక ఎస్ అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ చేప ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే ఫ్రై కూడా ట్రై చేయండి. టమాటో అనేది ఇలా దగ్గరగా మంచిగా మగ్గిన తర్వాత ఆయిల్ చూసారా పైకి ఎంత బాగా తేలుతుందో. ఆ టైంలోనే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చేపలను వేసుకోండి. చేపలు అనేవి హాఫ్ అన్ అవర్ ముందే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి మసాలా అనేది చాలా మంచిగా పట్టుంటుంది. మీరు మాటికి చేపలు వేసిన తర్వాత గరిటెతో కలపకుండా మీ చేతితోనే కడాయిని తిప్పుకుంటూ చేయండి. దానివల్ల చేపలు ఇరగకుండా మంచిగా ఉంటాయి. తర్వాత మీరు చూసుకుని కారం ఎంత తింటారో అంత వేసుకోండి. అలాగే చింతపండును కూడా గుజ్జులా తీసుకుని వేసుకోండి. ఒకవేళ మీకు మరీ పులుపుగా ఉంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని అలాగే రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. చూసారా ఆయిల్ అనేది ఎంత మంచిగా పైకి తేలుతుందో. ఈ టైంలోనే లైట్గా కొత్తిమీరను కూడా చల్లుకోండి. చేపల పులుసులో కొత్తిమీర వేసుకోవటం వల్ల చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చేపలు వేసుకున్న తర్వాత చేపల పులుసు అనేది మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకుని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల చేపలు అనేవి ఇరిగిపోతాయి, పులుసు అనేది దగ్గరగా మరగదు. చేపలు వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకుంటే చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుని అప్పుడు వేడి వేడి రైస్లో వేసుకుని తినండి. చేపల పులుసు అనేది అదిరిపోతుంది. మార్నింగ్ చేసుకున్న చేపల పులుసు అయితే నైట్ తింటే ఇంకా బాగుంటుంది. కానీ వేడి వేడి రైస్లోనే వేసుకుని తినండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. మరిన్ని స్పెషల్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.